ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం గుండుగొలనుకుంట శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బయో రిసోర్స్ శిక్షణా కేంద్రంలో నూతనంగా ఎంపికైన ఐసీఆర్పీలను శిక్షణా కార్యక్రమం బుధవారం జరిగింది. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వంద మంది ఐసీఆర్పీలకు ఎన్ఎంఎన్ఎఫ్ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు. ముందుగా వారు ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఎన్ఎంఎన్ఎఫ్ డిపిఎం వెంకటేష్ కి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించారు. ప్రకృతి వ్యవసాయ యాజమాన్య పద్ధతుల గురించి వివరించారు. పచ్చిరొట్ట ఎరువులు, కషాయాలు, జీవామృతం, పంచగవ్య, బ్రహ్మాస్త్రం తయారీ విధానాలను ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు తమ అనుభవాలను వారితో పంచుకున్నారు. ఈ ఐసీఆర్పీలను శిక్షణ కాలం పూర్తి చేసుకున్న తర్వాత తమ గ్రామాలకు వెళ్లి అక్కడ రైతులకు సేంద్రియ వ్యవసాయంలో పంటలపై చెడపీడల నివారణకు కషాయాలు ఏ విధంగా వాడాలి, సేంద్రియ వ్యవసాయం ద్వారా అధిక లాభాలు ఏ విధంగా సాధించవచ్చునో వివరంగా రైతులకు తెలియజేస్తామని తెలిపారు.
నా పేరు ములగాల వెంకటలక్ష్మి అండి. నేను ట్రైనీ ఐసీఆర్పీగా సెలెక్ట్ అయ్యి ఏలూరు ట్రైనింగ్ సెంటర్కి ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చాను. దీంట్లో మాకు ఐదు రోజులు ట్రైనింగ్ అనేది మాకు నేర్పుతున్నారు. మూడు రోజులు అయితే కంప్లీట్ అయ్యింది. దాంట్లో ప్రకృతి వ్యవసాయం గురించి మాకు నేర్పించారు. ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా చేయాలి, చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది నేను స్పష్టంగా నేర్చుకున్నాను. మన ప్రకృతి అంటే ఈ భూమి ఏ విధంగా కెమికల్ వల్ల పాడైపోతుంది, ఆ కెమికల్ వాడినటువంటి పదార్థాలు మేము తినడం వల్ల, మనం తినడం వల్ల మన హెల్త్ ఏ విధంగా పాడైపోతుంది. ఈ భూమి ప్రాముఖ్యంగా ఈ భూమి అనేది పాడైపోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే ఈ భూమిని ఫస్ట్ మనం కాపాడుకోవాలి. ఏ విధంగా కాపాడుకోవాలి, దాని మీద మనం చేసుకున్నటువంటి జీవామృతం కానీ ఘనామృతం కానీ ఏ విధంగా వేస్తే అవి ఏ విధంగా మంచిగా భూమి ఫెసిలిటీ అంతా బాగుండి పంటలు ఏ విధంగా వస్తాయనేది స్పష్టంగా నేర్చుకున్నాను. నేర్చుకుంటమే కాదు, నేను నేర్చుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని అవలంబించి నా ఆరోగ్యం కాపాడుకుంటూ, నా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కాపాడుకుంటూ ఈ దేశ సంరక్షణకై పోరాడతానని నేను అనుకుంటున్నాను. ఇంత మంచి ఆపర్చు ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు ఎన్ఎంఎఫ్ వాళ్ళకి thanks చెప్పుకుంటూ thanks చెప్తున్నా.
అండి. నా పేరు తేజశ్రీ, రావిచర్ల గ్రామం, నూజివీడు మండలం నుంచి వచ్చాను.
మీ పేరు?
నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనేది పాటించడం జరుగుతుందండి.
నా పేరు వి శ్రీనివాసరావు, విప్పర్తి శ్యామకుమార్.
ఎందువల్ల మనం ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తున్నాము అంటే, మనం ఈ రసాయనిక ఎరువులు వాడడం వలన మనం ఏం కోల్పోతున్నాం అనేది తెలియట్లేదండి చాలామందికి.
ఏరియా విప్పర్తి. విప్పర్తి. పాట పాడతారు. పాట విప్పర్తి.
దానివల్ల తొందరగా ప్రయోజనాలు వస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ భవిష్యత్తులో మనం ఏం కోల్పోతున్నాం అనేది తెలియట్లేదండి.
రింకి రింకి పాట రింగ్ అండి. విప్పర్తి. విప్పర్తి శ్యామకుమార్.
దానివల్ల మనం ఇట్లా ఈ ప్రయోజ వీటి వల్ల లాభాలు ఏంటనేది తెలుసుకోగలిగితే మంచి వ్యవసాయం పండించినట్టు అవుతుంది, నలుగురు ఆరోగ్యం కాపాడినట్టు అవుతుందండి.
పోలవరం మండలం,
దాని లీడ్ ఫార్మర్గా నన్ను ఈ వ్యవసాయ పద్ధతులు పాటిస్తున్నందుకు ఎంచుకోవడం జరిగిందండి.
ఎడ్లగూడెం గ్రామం,
ఈ మన గౌరవ డిపిఎం సారు వాళ్ళ సిబ్బంది కూడా మనకి ఎంతో ప్రోత్సహించడం, ఈ ఐదు రోజులు మాకు ట్రైనింగ్కి ఇక్కడ పిలిపించి రెసిడెన్షియల్గా అకామిడేషన్ అనేది చాలా బాగా ఇవ్వడం, ఫుడ్ అది చాలా బాగా చూసుకుంటున్నారండి.
ఏలూరు జిల్లా.
మనకి ఎలాంటి పద్ధతులు పాటిస్తే మెరుగైన వ్యవసాయం చేయగలం అనేది అన్నిటి గురించి రోజు మనకు రోజుకు ఒక విధంగా చెప్తూ చెప్తూ కూడా జరుగుతుందండి. దాన్ని ప్రాక్టికల్గా కూడా చూపించడం జరుగుతుందండి. మనం వా.